హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో బెల్లంతో కొబ్బరి లడ్డూలని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లడ్డు చేయడానికి నేను 2 కొబ్బరికాయలను తీసుకొని ఈ విధంగా తురుముకున్నాను. లేదంటే మీరు చిన్న చిన్న కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. మనకి బెల్లం కొలత తెలవడానికి ఇలా ఒక బాక్స్తో కానీ మెజరింగ్ కప్తో కానీ మెజర్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నాకు దాదాపుగా 2 బాక్సుల కొబ్బరి తురుము వచ్చింది. 2 కప్పుల బెల్లం తురుముకి 1 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. కొబ్బరి మరీ తీయగా అనిపిస్తే బెల్లం చూసి వేసుకోండి. బెల్లం అంతా కొబ్బరికి పట్టేలాగా ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు కలుపుతూనే బెల్లం కరిగి బెల్లం పాకంలో బాగా ఉడికించుకోవాలి.
కొబ్బరిని మనం
ఇందులో మనం వాటర్ని వేయాల్సిన అవసరం లేదండి. ఈ పచ్చి కొబ్బరిలో ఉన్న తేమతోటే బెల్లం కరిగిపోతుంది. అదే మీరు కొబ్బరికాయ కొట్టిన 2-3 రోజుల తర్వాత ఈ కొబ్బరి లడ్డూలను చేయాలనుకుంటే అప్పుడు చిన్న గ్లాస్తో సగం వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి కొబ్బరి కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పొడిని అలాగే టేస్ట్ కోసం కొంచెం నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, వేసుకోకున్నా పర్లేదు. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత చేత్తో ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. లడ్డూలాగా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఈ విధంగా చేసేటప్పుడు చేతి కాలుతుంది, చూసి చేయండి. ఇప్పుడు ఇందులో నెయ్యిలో వేయించుకున్న కాజుని కూడా వేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు కావాల్సిన సైజులో తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. అండి, ఈ కొబ్బరి లడ్డూలు మనకి ఎంత జ్యూసీగా సాఫ్ట్గా వచ్చాయో. లడ్డూలను చేయడం కూడా చాలా సింపుల్ అండి. కొబ్బరి బెల్లం ఉంటే సరిపోతుంది. ఆ రోజే కొట్టిన కొబ్బరికాయతో చేసుకుంటే ఈ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు ఒక కొబ్బరి లడ్డును చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా జ్యూసీగా వచ్చిందో. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.